ఈ కథ అరణ్య పర్వంలో రోమశ మహర్షి ధర్మరాజుతో చెప్పిన కథ. శిబి చక్రవర్తి దాతలలో సాటిలేనివాడు. నిజంగా ఈ భూమి మీద శిబి చక్రవర్తి వంటి దాత లేడా అని అగ్నిదేవుడు, దేవేంద్రుడు పరీక్షించాలనుకున్నారు. ఈ కథను ఇప్పుడు సూక్ష్మంగా తెలుసుకుందాం. ఉశీనరుడు అనే మహారాజు ఉండేవాడు. ఆయన కుమారుడు శిబి. ఆయన మహాదాతగా లోక లోకాలలో ప్రఖ్యాతి పొందాడు. అంతటి కీర్తి వచ్చిన శిబి చక్రవర్తి దాన విశేషం ఏమిటో పరీక్షించాలని ఇంద్రుడు, అగ్నిదేవుడు బయలుదేరారు. అగ్నిహోత్రుడు పావుర రూపం ధరించాడు. దేవేంద్రుడు డేగల బయలుదేరాడు. ఆ పావురాన్ని తరుముతో డేగ వస్తున్నది. పావురం గజగజ వణికిపోతూ ఎగిరి ఎగిరి అలసటతో శిబి చక్రవర్తి దగ్గరికి వచ్చి పడింది. శరణు శరణు మహారాజా అని ప్రార్థించింది. అప్పుడు అక్కడే ఉన్న రాజపురోహితుడు, మహారాజా, ఈ పావురం ప్రాణభయంతో నిన్ను శరణు వేడింది. ఏ జీవికైనా ప్రాణమంతా ప్రీతికరమైంది మరొకటి లేదు కదా. అలానే ప్రాణరక్షణ కంటే ఉత్తమ కర్మ కూడా లేదు. కానీ పావురాలను చేరదీయడమంటే మృత్యు సూచిక అంటున్నారు విద్వాంసులు. దానికి ప్రాయశ్చిత్తం తప్పదు అన్నాడు రాజపురోహితుడు. ఇది విని ఆ పావురం, మహారాజా, ఆ డేగకు భయపడి నిన్ను శరణు వేడుతున్నాను. నేనొక మహామునిని. ఆ రూపం విడిచి ఇలా తిరుగుతున్నాను. దీనులకు అసమర్థులకు మహారాజే రక్షకుడని వేదాలు ఘోషిస్తున్నాయి. కనుక నేను నిన్ను శరణు వేడుతున్నాను అంది. అప్పుడే అక్కడకు డేగ చేరింది. మహారాజా, ప్రతి జీవికి ఎన్నో రూపాలు ప్రాప్తిస్తాయి. ఇది పావురమై నిన్ను శరణు వేడింది. అయితే పావురాలు డేగలకు ఆహారం అని మర్చిపోకు. నా నోటి దగ్గర ఆహారమైన ఆ పావురాన్ని విడిచిపెట్టి నా ప్రాణాలు కాపాడు అంది. ఆ పక్షి మాటలు వింటున్న శిబి చక్రవర్తి మనసు ఆందోళనలో పడింది. ప్రాణభీతితో వచ్చి శరణు వేడిన వారికి అభయమివ్వని రాజు యొక్క దేశంలో వానలు కురియక పంటలు మాడి క్షమాదేవత విలయతాండవం చేస్తుంది. పైగా అటువంటి రాజ్యంలో ప్రజలకు రక్షణ లేక నానా బాధలు పడతారు. అందువల్ల మహారాజు నరక కోపంలో పడతాడు. మరి ఈ డేగ ఆకలితో ఉంది. దాని ఆహారం పావురం. దాని నోటి ముందు ఆహారం తీసేయడము పాపమే. ఇప్పుడు నా కర్తవ్యం ఏమిటి అని ఆలోచించి ఆలోచించి రాజు, ఓ డేగ, నీకు ఇంతటి కంటే రుచిగా ఉండే బలం కలిగించే ఆహారం ఇప్పిస్తాను, దీన్ని విడిచిపెట్టు అన్నాడు. అప్పుడు డేగ, మహారాజా, ఈ పావుర మాంసం కంటే రుచికరమైన ఆహారం మరొకటి లేదు. ఏ పక్షి దొరకనప్పుడు పావురాలనే మాకు ఆహారంగా ఇచ్చాడు బ్రహ్మదేవుడు. అప్పుడు శిబి చక్రవర్తి, ఓ డేగ, శరణవేడిన ఈ పావురాన్ని విడిచి ధర్మహాని నేను చేయను. నా ప్రాణాలు వదులుకుంటాను, కాని అభయమిచ్చిన ఈ ప్రాణికి హాని జరగనివ్వను. ఈ విషయం లోకాలన్నిటికీ తెలుసు. అందుచేతే నువ్వు ఈ పావురాన్ని విడిచి ఏమైనా అడుగు అన్నాడు శిబి చక్రవర్తి. అప్పుడు డేగ, మహారాజా, నువ్వు అంత దయచూపదలిచినట్లయితే నా మాట విను. నీ కుడితొడ చీల్చి దానిలోని మాంసం తీసి ఈ పావురం బరువుతో సమానంగా తూచి ఆ మాంసం నాకెయ్యి, ఆరగిస్తాను అంది డేగ.
ఇది వింటూనే శిబి చక్రవర్తి త్రాసును తెప్పించి ఒకవైపు పావురాన్ని ఉంచి కత్తితో తన తొడను కోసి మాంసం తక్కిడిలో ఉంచాడు. ఎంత మాంసం పడుతున్నా పావురం బరువుకి సమానం కావడం లేదు. రెండో తొడను కోసి ఆ మాంసాన్ని కూడా త్రాసులో పెట్టినా అది పావుర బరువుకి సమానంగా తూగలేదు. అంతటితో శిబి తానే వెళ్లి త్రాసులో కూర్చున్నాడు. అది చూస్తున్న డేగ ఇక చూడలేక నేను వెడుతున్నాను అని ఎగిరిపోయింది. అది చూసిన శిబి చక్రవర్తి, ఓ పావురమా, నువ్వు ఎవరు, ఏమిటి నీ కథ అని అడిగాడు. మహారాజా, నేను అగ్నిదేవుణ్ణి, ఆ డేగ దేవేంద్రుడు. నీ కీర్తిని, నీ శరణాగత రక్షణ దృష్టిని, దాన శక్తిని పరీక్షించాలని వచ్చాము. నువ్వు విజయం పొందావు. నీ యశశ్చంద్రికలు ఈ భువన భవనం అంతటా వ్యాపిస్తాయి. నీకు కలిగే కుమారుడు కూడా నీ కీర్తిని నిలబెడతాడు అని అదృశ్యమైంది. ఈ విధంగా శరణువేడిన ప్రాణి కోసం తన శరీరాన్నే దానం చేసిన మహాపురుషుడు కనుకనే ఈనాటికి శిబి చక్రవర్తి పేరు ప్రఖ్యాతమైంది. దాతల పేరు చెప్పేటప్పుడు ఆ పేరు తప్పనిసరిగా చెప్పుకుంటాం.